ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 533వ నామం మేదినీపతి అని. అంటే సూర్యుడు భూగోళానికి అధిపతి అయి ఉన్నాడు. భూమి తన చుట్టూ తాను తిరగటానికి, సూర్యుని చుట్టూ తిరగటానికి ఎవరు ఆధారం అంటే సూర్యుడే ఆధారం. అంటే సూర్యుడు మరి అక్కడున్నాడు, ఆ సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతోంది, మళ్ళీ భూమి చుట్టూ భూమి తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతోంది. దీని అన్నిటికీ ఆధారం సూర్యుడు అన్నారు. మరి భూమి మీద గల సమస్త సంపదలకి అధిపతి ఎవరు? ఎవరు ఇస్తున్నారు? ఎవరు ఆ స్థితిని కలగజేస్తున్నారు అంటే సూర్యుడే చేస్తున్నాడు. ఆ సూర్యుడే పంటలను పండిస్తున్నాడు, జీవులను పెంచుతున్నాడు, సృష్టిని ఆ స్థితిని కలిగిస్తున్నాడు. అటువంటి సూర్యుడు లయం కూడా చేస్తాడు. అన్నిటినీ కూడా సృష్టి స్థితి లయాలను చేయగలిగేటువంటి స్థితి సూర్యునికి ఉంది. సూర్యుడే ఆధారంగా ఈ సృష్టి జగత్తు నడుస్తూ ఉంది. అటువంటి సూర్యునికి అంత శక్తిని ఎవరు ఇచ్చారు అంటే ఆ నారాయణుడే ఇచ్చాడు. అందుకని ఆయన్ని మేదినీపతి అన్నారు. మరి సమస్త భూమండలానికి అధిపతి అయినటువంటి స్వామిని మేదినీపతి అన్నారు. అంటే భూమండలానికి అంతటికీ అధిపతి, అందుకని ఆయన్ని మేదినీపతి అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. నారాయణుడు ఎవరు? భూదేవికి భర్త. మరి ఆ భర్త భరించేవాడు భర్త అంటారు. అలాగే స్వామికి మేదినీపతి అని పేరు వచ్చింది. ఎస్ఏఎం వసుధ సర్వ వాసుదేవస్య ధీమతః కాపిలం రూపమాస్తాయ ధారయత్య నిశం ధరాం. ఈ భూమి అంతా కూడా ఏ వాసుదేవునిదో ఆయన కపిల రూపంతో నిరంతరం భూమిని ధరిస్తున్నాడు అని వాల్మీకి రామాయణం వివరించింది. మరి సూర్యుని ఆరాధించాలి. సూర్యుని మనం ప్రత్యక్ష దైవంగా మన పెద్దలు చెప్పారు. అంటే కనపడేవాడే కనపడే దైవం ఎవరు అంటే సూర్యనారాయణమూర్తి అన్నారు. అందుకే నారాయణుడు అన్నారు, సూర్య నారాయణుడు అన్నారు. ఇదివరకైతే పూర్వకాలంలో ఆ సూర్యనారాయణుడు కనపడకపోతే, ఇలాగే తుఫాన్లు వస్తే 3 రోజులు సూర్యుడు కనపడకపోతే 3 రోజులు కూడా ఏమీ తినేవాళ్ళు కాదు. అంతా ఆరాధించేవాళ్ళు సూర్యుడిని. ఏ పొద్దు ఎక్కడ కొంచెం కనపడుతుందో అని పిల్లలతో సహా చూసేవాళ్ళు. ఎందుకంటే ఆ పెద్దవాళ్ళు తినలేదని తినాలని ఉద్దేశంతో అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా సూర్యుడు ఎక్కడ కనపడతాడా అని చూస్తూ ఉండేవాళ్ళు. కనపడగానే వాళ్ళ నానమ్మల్ని అమ్మమ్మల్ని వాళ్ళని పిలిచి అదిగో సూర్యుడు కనపడ్డాడు అని చూపిస్తే చూసి దండం పెట్టుకుని అప్పుడు వాళ్ళు ఆహారం తీసుకునేవాళ్ళు. మరి అంతగా ఆరాధించేవాళ్ళు సూర్యుడిని. ఆ నారాయణుడు కనపడకపోతే ఆహారం తీసుకునేవాళ్ళు కాదు. మరి అంతటి నిష్ఠ గరిష్ఠులు కూడా ఉన్నారు అప్పుడు. ఇప్పుడు ఆ నిష్ఠ ఇప్పుడు ప్రపంచంలో ఎవరికి ఉండదేమో అనుకుంటున్నా. ఎందుకంటే అంత శక్తి సామర్థ్యాలు అంతగా ఎవరికి ఉండట్లేదు. భక్తి ప్రపత్తులు అవి వేరు, ఆ రోజుల్లో ఉండేటువంటి భక్తి వేరు, ఈ రోజుల్లో ఉండేటువంటి భక్తి వేరు. అప్పుడు అమాయకమైన భక్తి, ఇప్పుడు తెలివి గల భక్తి ఇప్పుడు. ఎందుకంటే భక్తి అంటే ఆ భక్తి వెనకాల ఉన్న వాళ్ళ కోరికలతో కూడుకున్నటువంటి భక్తి స్వార్థ భక్తి అంటారు దాన్ని. అదే ఏ కోరిక లేకుండా భగవంతుడే కావాలి అని భగవంతుని మీద భక్తితో ఆరాధిస్తుంటే స్మరిస్తుంటే అది నిస్వార్థ భక్తి అంటారు. మరి స్వార్థ భక్తితో ఉంటే అప్పుడు కూడా భగవంతుడు అనుగ్రహిస్తూనే ఉంటాడు, వాళ్ళ కోరికలన్నీ తీరుస్తూనే ఉంటాడు, ఎవరు కోరుకున్నది వాళ్ళకి ఇస్తూనే ఉంటాడు. మరి ఇస్తూనే ఉంటాడు కదా, ఇంకెందుకు బాధ? ఏది కోరుకుంటే అది ఇస్తాడు, ఆనందమే కదా, నష్టమేముంది అనిపిస్తుంది. కానీ ఇహలోక కోరికలతో భగవంతుణ్ణి ఆరాధిస్తే ఆ కోరికల్లో ఈ లోకంలోనే అలా కోరుకుంటూ తీర్చుకుంటూ ఈ లోకంలోనే పడి జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉంటాడు జీవుడు. ఎలా అంటే శ్లేష్మంలో పడ్డ ఈగ బయటికి రాలేక అక్కడ ఉండలేక ఎలా తన్నుకుంటుందో అలా తన్నుకుంటాడు. సుడిగుండంలో పడినటువంటి వాడు ఎలా గుక్క తిప్పుకోలేక అది ఆగదు, వీడు ఆగడు, ఆగాలన్నా ఆగలేడు. ఆ సుడిగుండంలో పడి కొట్టుకుపోయి ఎక్కడికో లోపలికి లాగేస్తుంది అది సుడిగుండం. పైకేమీ ఎగరైదు, అది లోపలికే వెళ్ళిపోతుంది. అలా అధోగతి పాలైపోతాడే తప్ప ఊర్ధ్వగతికి రాడు. ఊర్ధ్వగతికి రావాలి అంటే నిస్వార్థ భక్తి ఉంటేనే ఊర్ధ్వగతికి వెళ్తే భగవంతుడి దగ్గరికి వెళ్తాడు, అధోగతికి వెళ్తే జన్మ పరంపరలో పడిపోతాడు. అయ్యో, ఎన్నో జన్మలెత్తితేనే కదా మనం అన్ని అనుభవించేది, జన్మ లేకపోతే అనుభవించటానికి ఏమీ ఉండదు కదా అని అనిపిస్తుంది. అయితే ఏమిటి అనుభవించేది? ఏం ఆనందం అనుభవిస్తున్నాడు? అసలైన ఆనందం శాశ్వత ఆనందమే కానీ క్షణికానందము ఆనందము కాదు. అంటే అది మళ్ళీ తర్వాత దుఃఖాన్ని ఇచ్చేది. అది ఆనందం అనేటువంటి భ్రమలో ఉండి కోరుకోవటమే కానీ ఏ ఆనందము కూడా ఇహలోకంలోని ఆనందాలన్నీ కూడా తర్వాత మరి బాధల్ని దుఃఖాన్ని ఇచ్చేవే కానీ సరైన సంతృప్తిని ఇవ్వవు అనే విషయం తెలుసుకునే వరకు మరి ఆ జన్మ పరంపరలోనే ఉంటాడు. తెలుసుకున్న తర్వాత మళ్ళీ తెలుసుకున్న తర్వాత అక్కడ ఆగుతాడు. మళ్ళీ ఊర్ధ్వగతికి వెళ్ళాలి అంటే తెలుసుకున్న మార్గంలో నడిస్తే భగవంతుని దగ్గరకు చేరతాడు. అలా నారాయణమూర్తి తనను ఆశ్రయించిన వాళ్ళ యొక్క భక్తుల యొక్క మనస్సుని మరి తన వైపుకు తిప్పి కర్మ నుండి భక్తికి, భక్తి నుండి జ్ఞానానికి, తర్వాత ఆ జ్ఞానము ద్వారా నడిపించి ముక్తి ధామానికి చేర్చగలిగేటువంటి దయామయుడు పరమాత్మ ఆ నారాయణని. అందుకే ఉదయం బ్రహ్మస్వరూపం మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం సదా విష్ణు అని సూర్యనారాయణ మూర్తే మూడు స్వరూపాలు అని కూడా ప్రార్థిస్తాం. మరి అలా ఆ స్వామిని మనం ఎంత మనకి వెలుగునిస్తున్నాడు. మరి మనం కొంచెం కరెంటు వాడుకుంటే ఎన్నో వేలవుతున్నాయి. మరి ఆయన ఇచ్చే వెలుగులో పగలంతా మనం పనులు చేసుకుంటున్నాం. మరి సృష్టి అంతా జరుగుతోంది. ఆయనకి కృతజ్ఞత అనేది ఒక్క నమస్కారం, ఒక్క అర్ఘ్యం ఇస్తే ఆయన సంతోషిస్తాడు. మరి ఆ నమస్కారము అర్ఘ్యము కూడా మనం ఇవ్వకపోతే మరి పరమాత్మ మనకి ఎలా ఎన్నాళ్ళని ఇస్తాడు? అలా మనం చేసుకుంటుంటేనే ఆ పుణ్యఫలాలే మళ్ళీ మనకి తిరిగి వచ్చి మనకి చక్కని జీవితాన్ని మరి చక్కని ఫలాల్ని పొందుతూ ఉంటాం, ఇస్తూ ఉంటాడు. అందుకని ఇంత సృష్టిని నడిపే నారాయణుడు మనకి కనపడుతుంటే ఆయన్ని నారాయణుడుగా గుర్తించక మరి ఆయనకి ఒక నమస్కారం చెయ్యక, ఆయన ఏమి కోట్లు లక్షలు పెట్టమంటలా, ఒక్క నమస్కారం చేయమంటాడు, ఒక అర్ఘ్యం ఇమ్మంటాడు. అర్ఘ్యంతో నమస్కారంతో సంతృప్తి పడతాడు పరమాత్మ. అది మనము ఎంత కష్టమని మరి మనం అన్ని పొందుతున్నప్పుడు కృతజ్ఞత అనేది మనిషికి ఉండాలి. ప్రతిదీ గ్రహించాలి. మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అనేది విచారణ చేసుకుని నిన్న కృతజ్ఞత అంటే ఏమిటో, కృతజ్ఞత ఎలా మనం తెలపాలో, మనకి ఎలా భగవంతుడు అన్నీ ఎలా ఇస్తున్నాడో అవన్నీ తెలుసుకుంటే, మరి కృతజ్ఞతాభావంతో మసలుకుంటే పరమాత్మకి దగ్గరవుతాడు అని మనకి చక్కగా తెలియజేశారు. భక్తులు చేసేటువంటి ప్రార్థనని ఆలకించే స్వామి గనక ఆయన్ని మరి ఈ భూమి అంతా ఏ వాసుదేవునిదో ఆయన కపిల రూపంతో నిరంతరం భూమిని ధరిస్తున్నాడు అని వాల్మీకి రామాయణం చెప్పింది. పరాశర భట్టరు సత్యసంధుల వారు కూడా శంకరుల వారు చెప్పిన విధంగానే అభిప్రాయపడ్డారు కనుక మహానుభావులందరూ కూడా ఓం మేదినీపతయే నమః అని స్వామిని స్తుతిస్తూ ఉన్నారు. అటువంటి మేదినీపతి అయినటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి నీవు ఇచ్చే వాటన్నిటినీ గ్రహించగలిగేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించి దానికి కృతజ్ఞతా భావాన్ని తెలియజేయగలిగేటువంటి జ్ఞానాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని మాకు ప్రసాదించి నీ అనుగ్రహానికి పాత్రుల్ని చేసి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.